Hi friends, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం. పేరు మోహన్. ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతుంది ఏంటి అంటే notepad ప్రోగ్రామ్ని ఎలా యూజ్ చేయాలనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో ప్రీవియస్ ట్యూటోరియల్స్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది, విండోస్ సంబంధించినవి. ఇంకా లేటెస్ట్ అప్డేట్ సంబంధించిన విండోస్ ట్యూటోరియల్స్ అన్ని కూడా నేను అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతుంది notepad ప్రోగ్రామ్ని ఎలా ఓపెన్ చేయాలి అండ్ notepad ప్రోగ్రాంలో ఆప్షన్స్ని ఎలా యూజ్ చేయాలి అండ్ ఎలా మెయింటైన్ చేయాలి దాని గురించి ఈరోజు క్లాస్ ఈరోజు మీకు చెప్పబోతున్నాను. సో ఈ notepad అనేది పెద్దగా చెప్పుకోవాల్సిన కష్టమైన వర్క్ ఏం కాదు, బట్ మనం ఏదైనా డేటా ఎంట్రీ చేసి సేవ్ చేసుకోవాలంటే notepad ప్రోగ్రామ్ అనేది ఉపయోగపడుతుంది. సో వీడియో క్లాస్ చూసుకునే ముందర వ్యూవర్స్ అందరికీ కూడా నా చిన్న మనవి ఏంటి అంటే, మా ఈ LEARN COMPUTER TELUGU video ఛానల్ని మీరు సెర్చ్ చేయాలనుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ LEARN COMPUTER TELUGU videos అని టైప్ చేసి సెర్చ్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత మీకు సెర్చింగ్లో ఫస్ట్ ఇక్కడ మనకి LEARN COMPUTER TELUGU videos అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా మీరు డైరెక్ట్గా మా ఛానల్ని విజిట్ చేయొచ్చు. కొత్త వాళ్ళకి చెప్తున్నాను. ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని కూడా మీకు మేలు పొందొచ్చు. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా స్పెషల్ స్పెషల్ thanks. And అలాగే ప్రతి వీడియోని చూసిన తర్వాత లైక్ బటన్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి వ్యూవర్స్. Thank you. So ఇప్పుడు మనం notepad ప్రోగ్రామ్ గురించి మాట్లాడబోతున్నాం. notepad అనేది ఒక text type of documents prepare చేయడానికి ఉపయోగపడే ప్రోగ్రామ్ ఏది అంటే notepad. సో ఈ notepad ప్రోగ్రామ్ని మీరు స్టార్ట్ బటన్ క్లిక్ చేసి ఇక్కడ సెర్చ్ బాక్స్లో notepad అని టైప్ చేసి ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా కూడా మీరు notepad ప్రోగ్రామ్ని ఓపెన్ చేయొచ్చు. సో ఈ విధంగా notepad ప్రోగ్రామ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఏదైనా డేటా ఎంట్రీ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను టైప్ చేస్తున్నాను. టైప్ చేసిన తర్వాత దీన్ని ఎలా సేవ్ చేయాలి ఏంటనేది ఫుల్గా మనం చూద్దాం. సో ముందుగా మీరు ఇలా ఏ డేటా అయితే టైప్ చేశారో ఆ టైప్ చేసిన డేటా అంతటిని కూడా సెలెక్ట్ చేయండి. మీరు సెలెక్ట్ చేయాలంటే మౌస్లో ఉండే లెఫ్ట్ బటన్ని హోల్డ్లో ఉంచి, అంటే హోల్డ్లో ఉంచి అంటే లెఫ్ట్ బటన్ని పట్టుకుని మీరు కింద నుంచి పైకి డ్రాగ్ చేయొచ్చు, లేదా పైనుంచి కిందకి డ్రాగ్ చేయొచ్చు. ఏడ్చడం వల్ల ఆ సమాచారం అంతా కూడా సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ అయిన సమాచారానికి ఫార్మేట్ పైన క్లిక్ చేసి ఫాంట్ పైన క్లిక్ చేసేస్తే, క్లిక్ చేసిన ద్వారా మీకు ఫాంట్ డైలాగ్ బాక్స్ డిస్ప్లే అవుతుంది. ఈ ఫాంట్ డైలాగ్ బాక్స్లో ఇక్కడ రకరకాల ఫాంట్స్ మనం చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ ఇక్కడ ఉంటుంది టైమ్స్ now Roman, తర్వాత ఇదో మోడల్. ఇక్కడ మీరు రైట్ ఇక్కడ చూడొచ్చు. ఒక్కొక్కటి సెలెక్ట్ చేయడం వల్ల ఏ ఫాంట్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేయడం వల్ల మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ మీకు ఏది పర్ఫెక్ట్ అనిపిస్తుందో నచ్చింది అనుకోండి, వాటిని సెలెక్ట్ చేసేస్తారు. ఓకే బటన్ ప్రెస్ చేయడం ద్వారా చూడండి లెటర్స్ చేంజ్ అయ్యాయి. మళ్ళీ సెలెక్ట్ చేసి ఫార్మాట్లోకి వెళ్ళి ఫాంట్ పైన క్లిక్ చేసేసి తర్వాత చూడండి సౌమ్య అని చెప్పేసి ఉంది, సౌమ్య అని పెట్టాం, సౌమ్య అని టైప్ చేసాం. ఓకే బటన్ ప్రెస్ చేస్తే సౌమ్య అని తెలుగు లెటర్స్లో మారాయి. సో మళ్ళీ సెలెక్ట్ చేసి ఫార్మాట్లోకి వెళ్ళి ఫాంట్ ఆప్షన్ పైన క్లిక్ చేసేసి మీకు ఏ ఫాంట్ అయితే పర్ఫెక్ట్ అనిపిస్తుందో ఆ ఫాంట్ సెలెక్ట్ చేయండి. మీకు ఫాంట్ నేమ్స్ తెలిస్తే కనుక ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. నేను టైమ్స్ న్యూ రోమన్ అనే ఫాంట్ నేను అప్లై చేయాలనుకుంటున్నాను. So Times New Roman type select చేశాను. అందులో లెటర్స్ ఫాంట్ స్టైల్ ఇది. For example Times New Roman అనే ఫాంట్ లో 4 లెటర్ స్టైల్స్ ఉన్నాయి. ఒకటి రెగ్యులర్, ఇటాలిక్, బోల్డ్ అని చెప్పేసి. రెగ్యులర్ అంటే నార్మల్ గా ఇలా ఉంటుంది, ఇటాలిక్ అంటే లెటర్స్ క్రాస్ అవుతాయి, అండ్ బోల్డ్ అంటే థిక్నెస్ ఉంది. ఇక్కడ మీరు ఇక్కడ శాంపుల్ చూడొచ్చు. ఇక్కడ చూడండి, రెగ్యులర్ ఎలా ఉంది, ఇటాలిక్ ఎలా ఉంటుంది, తర్వాత బోల్డ్ ఎలా ఉంటుంది, తర్వాత బోల్డ్ ఇటాలిక్ ఎలా ఉంటుంది ఇక్కడ చూపిస్తుంది. సో బోల్డ్ అంటే థిక్ గా ఉండడానికి కోసం. ఇకపోతే ఇక్కడ సైజ్ అనమాట, లెటర్ సైజ్ ఎంత ఉండాలి ఏంటి అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు చూడండి, ఇక్కడ నేను దీనికి 22 లెటర్ సైజ్ అప్లై చేశాను, 22 ఇలా ఉంటుంది. అండ్ 36 సైజ్ ఇది. అండ్ బోల్డ్, ఇటాలిక్ ఇలా మీరు ఒక్కొక్కటి చేంజ్ అవ్వడం చూడండి. సో ఈ విధంగా ఈ ఫాంట్ ఆప్షన్ ద్వారా మీ ఇక్కడ fonts, font style, size, sample చూసుకుని ఓకే బటన్ ప్రెస్ చేస్తే లెటర్స్ అనేవి ఆ విధంగా చేంజ్ అయ్యాయి. చూసారా, ఈ విధంగా ఫాంట్స్ చేంజ్ చేయడం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి ఫాంట్ లో వర్డ్ ర్యాప్ అని ఉంది. వర్డ్ ర్యాప్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ కంటిన్యూ ఒక లైన్ టైప్ చేస్తున్నారు నోట్ ప్యాడ్ లో. చూడండి, నేను ఇలా కంటిన్యూ లైన్ టైప్ చేస్తున్నాను. టైప్ చేస్తుంటే ఏమైంది, ఇక్కడికి వచ్చేటప్పటికి ఎండ్ అయిపోయి వెంటనే నెక్స్ట్ లైన్ కి డైవర్షన్ తీసుకుంది. అదే వర్డ్ ర్యాప్ లో లేదనుకోండి, చూడండి ఫార్మాట్ లోకి వెళ్ళి వర్డ్ ర్యాప్ ఆల్రెడీ అప్లై అయి ఉంది, తీసేస్తున్నాను. తీసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారా, ఈ లైన్ అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయింది, కంటిన్యూషన్ గా అలా రైట్ సైడ్ వెళ్ళిపోతుంది. మళ్ళీ టైప్ చేసి చూపిస్తున్నాను చూడండి, అలాగా రైట్ సైడ్ కి అలా మూవ్ అయిపోతుంది. ఎంత చూస్తున్నారా? అదే వర్డ్ ర్యాప్ తీసుకున్నారనుకోండి, అంటే ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడతో ఎండ్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ లైన్ కి మిగతా డేటా అంతా కూడా ఇక్కడ డైవర్షన్ ఇక్కడికి అయిపోతుంది అనమాట. చూడండి ఫార్మాట్ వర్డ్ ర్యాప్ చూస్తున్నారా, ఇక్కడతో ఎండ్ అయిపోయి నెక్స్ట్ లైన్ కి వచ్చేస్తాయి. ఇది వర్డ్ ర్యాప్ అనమాట. ఓకే, సో ఇలా సెలెక్ట్ చేశాను, డిలీట్ చేసేస్తున్నాను. కీబోర్డ్ లో డిలీట్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా పోతుంది మ్యాటర్ అంతా కూడా. అట్లాగే ఇప్పుడు చూడండి, ఎడిట్ అంటే ఎడిట్ లో చూడండి, అండు చేశారనుకోండి, సో మనం లాస్ట్ యాక్షన్ ఏదైతే చేసామో అది తిరిగి మళ్ళీ వస్తుంది. మళ్ళీ అండు చేస్తే దాని ముందు యాక్షన్ వస్తుంది, మళ్ళీ అండు చేస్తే దాని ప్రీవియస్ యాక్షన్ ఇలా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ మ్యాటర్ని డిలీట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఎడిట్ మెనూలో డిలీట్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా పోయింది. తర్వాత చూడండి కట్ కాపీ పేస్ట్. సో ఈ కట్ కాపీ పేస్ట్ ఎలా చేయాలో చూడండి. First of all matter select చేయండి, దీన్ని ఇక్కడ కాపీ చేస్తున్నాను, కర్సర్ ఇక్కడ పెట్టేసి ఎడిట్ లోకి వెళ్ళి పేస్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఎడిట్ పైన క్లిక్ చేసి పేస్ట్ చేశాను. చూసారా, ఎంటర్ బటన్ మళ్ళీ ఎంటర్ ప్రెస్ చేశాను. నెక్స్ట్ లైన్కి రావాలంటే ఎంటర్ చేయాలి, పేస్ట్ చేయండి. ఇలా పేస్ట్ చేసుకుంటూ పోతే కాపీ పేస్ట్ అవుతుంది, అంటే డూప్లికేట్ అవుతుంది. మీకు దీని గురించి ఇంకా క్లియర్గా నేను ఎంఎస్ వర్డ్ ప్రోగ్రామ్ చెప్పేటప్పుడు చెప్తాను. సో ఎంఎస్ వర్డ్ ప్రోగ్రామ్ కనుక మీరు క్లియర్గా విన్నట్లయితే ఈ నోట్ ప్యాడ్ వర్డ్ ప్యాడ్ అనేది పర్ఫెక్ట్గా మీరు చేసేయగలరు. ఓకే, తర్వాత పేస్ట్, కట్. కట్ అంటే ఆ సమాచారాన్ని అక్కడ తీసేసి ఇంకో చోట పంపించడం కోసం, కాపీ అంటే అక్కడే ఉంటుండగానే ఇంకో డూప్లికేట్ తయారు చేయడం కోసం. ఓకే, తర్వాత ఈ ఫైండ్, ఫైండ్ నెక్స్ట్, రీప్లేస్ ఇవన్నీ కూడా ఎంఎస్ వర్డ్ లో వచ్చేటప్పుడు మనం క్లియర్ గా మాట్లాడుకుందాం. సో మీరు ఆ వీడియో చూసుకున్నట్లయితే ఈ నోట్ ప్యాడ్ వర్డ్ ప్యాడ్ లాంటివి మీరు ఈజీగా డీల్ చేసేయగలరు. తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఆల్ ఉంది చూసారా, ఈ సెలెక్ట్ ఆల్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా చూడండి చేశాను. ఎడిట్ మెనూకి వెళ్ళి సెలెక్ట్ ఆల్ ప్రెస్ చేయడం ద్వారా మీ నోట్ ప్యాడ్ ప్రోగ్రామ్ లో ఎంత డేటా అయితే ఉందో ఆ మొత్తం డేటా అంతా కూడా ఒకేసారి సెలెక్ట్ అవ్వాలంటే సెలెక్ట్ ఆల్. ఓకే, దానికి షార్ట్ కట్ కీ ఏంటంటే కంట్రోల్ ఏ. కీబోర్డ్లో కంట్రోల్ ఏ ప్రెస్ చేసినా కూడా సెలెక్ట్ అయిపోతుంది చూడండి. ఓకే, ఇలా ఈ విధంగా సెలెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ని నేను డిలీట్ చేస్తున్నాను. కీబోర్డ్లో డిలీట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను, కంట్రోల్ ఏ డిలీట్. చూసారా పోయింది. మళ్ళీ తిరిగి రావాలంటే అండు అన్నాను, అండుకి షార్ట్ కట్కి కంట్రోల్ జెడ్. సో ఇక్కడ టైం బటన్ ప్రెస్ చేయడం ద్వారా చూడండి, ఇక్కడ టైం అండ్ డేట్ అని క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా నోట్ ప్యాడ్లో టైం తీసుకురావచ్చు. దానికి షార్ట్ కట్కి F5, కీబోర్డ్లో F5 press చేసినా కూడా డేట్ అండ్ టైం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసిన ఈ ఇన్ఫర్మేషన్ని మనం సేవ్ చేయడం ఎలాగా చూడండి. ఫైల్ మెనూకి వెళ్ళి సేవ్ బటన్ ప్రెస్ చేస్తాను, control S short cut key. Okay, so S control S press చేశాను. నేను దీన్ని డెస్క్టాప్ మీద సేవ్ చేయాలనుకుంటున్నాను, లేదా చూడండి ఇక్కడ నేను ఎఫ్ డ్రైవ్ లో సేవ్ చేయాలనుకుంటున్నాను. సో ఎఫ్ డ్రైవ్ మీద క్లిక్ చేశాను, సెలెక్ట్ చేసి క్లిక్ డ్రైవ్ క్లిక్ చేసేసి ఇప్పుడు ఇక్కడ ఈ ఫైల్ కి పేరు పెట్టాలి. సో ఇంతకు ముందు ఈ ఫైల్స్ ని ఎలా సేవ్ చేయాలి, ఫైల్స్ ని ఎలా డూప్లికేట్ తయారు చేయాలి, ఫైల్ ఫోల్డర్స్ ఎలా క్రియేట్ చేయాలి విండోస్ 7 ట్యూటోరియల్స్ చెప్పేటప్పుడు చెప్పాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోయి ఉన్నట్లయితే వాటిని చూడండి, ఇంకా మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇక్కడ ఈ ఫైల్ కి నేను పేరు పెడుతున్నాను. ఎక్కడ సేవ్ చేస్తున్నాను? ఎఫ్ డ్రైవ్ లో సేవ్ చేస్తున్నాను. Okay, sample text file, click save button press చేయండి. చెక్ చేద్దాం పదండి. My computer, తర్వాత ఎఫ్ డ్రైవ్ లో చూడండి శాంపిల్ టెక్స్ట్ ఫైల్ అని ఉంది చూసారా. దీనిపైన డబుల్ క్లిక్ ఇవ్వడం వల్ల ఫైల్ ఓపెన్ అయ్యింది. మళ్ళీ యాజ్ it is గా సమాచారాన్ని మోడిఫై చేసుకోవచ్చు, లేదా సమాచారాన్ని మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మోడిఫై చేస్తున్నాను. దీన్ని సెలెక్ట్ చేసి ఫాంట్లో ఫార్మాట్లో ఫాంట్కి వెళ్ళి చూడండి ఇక్కడ Times New Roman regular okay, but 36 కాదు, నాకు 12 సైజులో కావాలి. సో నేను ఇలా స్క్రాల్ చేసుకుంటూ 12th size apply చేసా, ఓకే బటన్ ప్రెస్ చేసా. చూడండి 12th సైజులోకి అప్లై అయిపోయింది. ఈ విధంగా మోడిఫై చేసిన తర్వాత మీరు మళ్ళీ ఫైల్ మెనూకి వెళ్ళి సేవ్ బటన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది, లేదా షార్ట్ కట్కి కంట్రోల్ ఎస్ ప్రెస్ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, సో క్లిక్ చేయండి, సేవ్ చేసాం. ఇప్పుడు మీరు ఇక్కడ న్యూ ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మరొక కొత్త నోట్ప్యాడ్ ఫైల్ని ఓపెన్ చేయొచ్చు. చూడండి ఇక్కడ న్యూ పైన క్లిక్ చేసా. మీకు పైన చూసుకున్నట్లయితే టైటిల్ బార్లో అన్టైటిల్ నోట్ ప్యాడ్ అని ఉంది. సో ఇక్కడ కొత్త బ్లాంక్ ఫైల్ ఓపెన్ అయింది, క్లోజ్ చేసేసాను. తర్వాత ఓపెన్ అంటే ఆల్రెడీ సేవ్ చేసిన నోట్ ప్యాడ్ ఫైల్స్ని మనం సిస్టమ్ నుండి ఓపెన్ చేయాలంటే ఓపెన్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. చూడండి ఇప్పుడు నేను దీన్ని క్లోజ్ చేసేస్తున్నాను, కొత్తది బ్లాంక్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను నోట్ ప్యాడ్. చూడండి ఇక్కడ మనం చూస్తుంది ప్రెసెంట్ మన దగ్గర ఉన్నది అన్టైటిల్ నోట్ ప్యాడ్, ఇది కొత్త బ్లాంక్ డాక్యుమెంట్. ఫైల్ మెనూకి వెళ్ళి ఓపెన్ పైన క్లిక్ చేసి ఆల్రెడీ మనం సేవ్ చేసిన ఫైల్ని ఓపెన్ చేయొచ్చు. మనం సేవ్ చేసిన ఫైల్ ఎఫ్ డ్రైవ్లో ఉంది. సో ఎఫ్ డ్రైవ్ సెలెక్ట్ చేశాను. ఆ ఎఫ్ డ్రైవ్లో చూసుకున్నట్లయితే శాంపిల్ టెక్స్ట్ ఫైల్ అని ఉంది చూసారా, దాన్ని సెలెక్ట్ చేశాను. ఓపెన్ బటన్ ప్రెస్ చేస్తే ఆల్రెడీ మనం సేవ్ చేసిన ఫైల్ని మనం ఇక్కడ ఓపెన్ చేసి చూస్తున్నాం. సో ఈ విధంగా ఓపెన్ ఆప్షన్ ఉపయోగపడుతుంది. అండ్ సేవ్ యాజ్ అంటే ఇదే డాక్యుమెంట్ని మరో ఫైల్ కింద మరో నేమ్ కింద సేవ్ చేయాలంటే సేవ్ యాజ్ చేయాలి. చూడండి ఇప్పుడు ఫైల్ మెనూకి వెళ్ళి సేవ్ యాజ్ అప్లై చేశాను. అండ్ అదే ఎఫ్ డ్రైవ్లో సేమ్ ఫైల్ని నేను మరొక ఫైల్ మరో నేమ్తో సేవ్ చేయొచ్చు. సేమ్ చూడండి శాంపిల్ టెక్స్ట్ ఫైల్ అనేది చూడండి, దానికి నెంబర్ 2 అనే పేరు ఇచ్చేస్తున్నాను. దానికి డూప్లికేట్ కాబట్టి 2 అనే పేరుతో సేవ్ చేస్తున్నాను. సేవ్ బటన్ ప్రెస్ చేయండి, క్లోజ్ చేయండి. My computer open చేయండి, ఎఫ్ డ్రైవ్ ఓపెన్ చేయండి. డ్రైవ్ ఓపెన్ చేశాను. చూడండి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రెండు డూప్ ఒక రెండు ఫైల్స్ ఇక్కడ ఉన్నాయి. అంటే శాంపిల్ టెక్స్ట్ ఫైల్ ఒకటి, శాంపిల్ టెక్స్ట్ ఫైల్ 2 ఒకటి. ఇందులో ఏముందో తర్వాత ఇందులో ఏముందో మీరు చూడొచ్చు. రెండు చూడండి, రెండు ఒకేలాంటి డేటా ఉంది. ఓకే, సేవ్ యాజ్ అంటే సేమ్ డాక్యుమెంట్ ని మనం సేవ్ చేయడానికి, అదే విధంగా సేవ్ చేయడానికి సేవ్ యాజ్ ఉపయోగపడుతుంది. అర్థమైంది వ్యూవర్స్? ఈ విధంగా మీరు నోట్ ప్యాడ్ ప్రోగ్రామ్ ని మెయింటైన్ చేయొచ్చు. మీ దగ్గర ఉండే సమాచారాన్ని కంప్యూటర్లో సేవ్ చేసి ఉంచుకోవడానికి ఉపయోగపడే నోట్ ప్యాడ్ ప్రోగ్రామ్ ఈ విధంగా యూజ్ చేయాలి. ఈ నోట్ ప్యాడ్ ప్రోగ్రామ్ అనేది ప్రతి విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ లో బై డిఫాల్ట్ గా ఉండే ప్రోగ్రామ్ ఇది. సో ఈ విధంగా నోట్ ప్యాడ్ ప్రోగ్రామ్ ని యూజ్ చేయాలి. వ్యూవర్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ ఈ డాక్యుమెంట్ ని మీరు ప్రింట్అవుట్ తీయాలనుకుంటే ఫైల్ బటన్ ప్రెస్ చేస్తారు. ఫైల్ మెనూకి వెళ్ళి కంట్రోల్ P కానీ లేదా ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తారు. ప్రింట్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా ప్రింటింగ్ ఇచ్చుకోవచ్చు. అండ్ ఇందులో ఈ ప్రింటింగ్ చేసేటప్పుడు ఏ విధంగా సెట్ చేయాలి అండ్ తర్వాత ఎలా ఇవ్వాలి ఏంటనేది మొత్తం మీకు ఎంఎస్ వర్డ్ ప్రోగ్రామ్ గురించి చెప్పేటప్పుడు పర్టికులర్ గా డీటెయిల్ గా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మీకు చెప్తాను. సో ఈ నోట్ ప్యాడ్ సంబంధించిన ఇంకా ఎంఎస్ వర్డ్ ప్రోగ్రామ్ చెప్పేటప్పుడు మీరు నేర్చుకున్నట్లయితే ఎంఎస్ వర్డ్ తర్వాత వర్డ్ ప్యాడ్, నోట్ ప్యాడ్ లాంటి ప్రోగ్రామ్స్ ని ఈజీగా డీల్ చేసుకోవచ్చు. సో త్వరలో మీకు ఎంఎస్ వర్డ్ ప్రోగ్రామ్ మీకు అప్లోడ్ చేస్తాను. So keep watching and sharing.
Friends, చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి అండ్ ఈ వీడియో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని కంప్యూటర్ టెక్నికల్ కోర్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా హార్ట్ఫుల్ thank. మరిన్ని వీడియోస్ స్క్రీన్ పైన కనబడుతుంది చూడండి. సో ఈ స్క్రీన్ పైన క్లిక్ చేయడం ద్వారా ఆ వీడియోని డైరెక్ట్గా వాచ్ చేసుకోవచ్చు. Thank you for watching this video. నమస్తే.